నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ IT అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. బుధవారం క్యాంపస్ పర్యటనలో ఒకటి పాయింట్ ఏడు కోట్ల మౌలిక వసతుల పనులకు శంకుస్థాపన చేశారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు రాణించాలని సూచించారు. ఆత్మహత్యలు కాదు, సమస్యలను అధిగమించాలంటూ ప్రేరేపించారు. సాంస్కృతిక అభివృద్ధికి ఒక కోటి మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, అధికారులు పాల్గొన్నారు.
వారికి కొన్ని కొన్ని లోపం ఉంటుంది సార్.
సార్ ఇక్కడ సార్, సార్ ఇక్కడ సార్, సార్ సార్ సార్.
చాలా ఆస్పిరేషన్ ఉన్నారు, చాలా హార్డ్ వర్కింగ్ ఉన్నారు. వారికి కొన్ని కొన్ని లోపం ఉంటది సార్. అది ఈ రోజు మీరు almost one point seven crores infrastructure work foundation stone పెట్టారు. సో ఇది ఫౌండేషన్ స్టోన్ మీరు ఏవేవి వర్క్స్ చేశారో దీంట్లో డెఫినెట్ గా వాళ్ళకి ఇమీడియట్ గా లాభం పొందుతుంది సార్. హాస్టల్స్ రిపేర్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇది ఏమన్నా పార్ట్ ఆఫ్ రిపేర్స్ ఉన్నాయి సార్. అండ్ ఇది చాలా రోజుల నుంచి వాళ్ళ డిమాండ్ అవుతుంది. సో మీకు మళ్ళీ ఒకసారి స్టూడెంట్స్ తరఫు నుంచి ధన్యవాదాలు సార్. అండ్ ఇక్కడ ప్లేస్మెంట్స్ విషయంలో ఎప్పుడైనా వస్తే వాళ్ళు ప్లేస్మెంట్స్ అడుగుతారు సార్. మొన్న కూడా అది ఒక డిస్కషన్ చేశారు సార్. సో మన ఒక స్పెషల్ ఇక్కడ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది సార్. మన IT minister గారికి కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా ఒక స్పెషల్ కమిటీ ఏర్పాటు చేశారు వాళ్ళ ప్లేస్మెంట్ గురించి సార్. ప్లస్ కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి సార్, మీరు ఇంటరాక్ట్ చేసిన డెఫినెట్ గా వాళ్ళు మాట్లాడతారు సార్.
ఇప్పటికి కూడా మనం ఎందుకు ఇప్పటికి కూడా మనం ఎందుకు వాళ్ళు స్మరించుకుంటా ఉన్నాం అంటే, ఆనాడు నిజాం నవాబ్ పాలనలో విపరీతమైనటువంటి దౌర్జన్యాలు నిర్మాణం జరుగుతా ఉన్నా కూడా ఆయన కలమెత్తి గలమెత్తి పాట పాడినట్టు రాత రాసింది. అంటే ఏమిటి, రకరకాల చరిత్రలు ఉన్నాయి. మీకు ఒక ఉదాహరణ చెప్తా. మొన్న నేను ఆదిలాబాద్ పోయినా, ఆదిలాబాద్ రోజుతున్నాను, ఆసిఫాబాద్ ప్రాంతం వెళ్తూ వెళ్తూ ఇక్కడ గెస్ట్ హౌస్ అంటే ఒక హాస్టల్ పడుతుంది ఎక్కడంటే అంటే లోపలికి ఎవరు పోయలేదు. సరే పోయినట్టు అన్నాడు. ఎస్పీ గారు కూడా వెళ్ళాం, ఎస్పీ గారు కానీ కొద్దిపాటు ఏమైనా జరిగినా కూడా సమాచారం బయటికి రావంటే.